Hi friends, garden and గార్డెన్కి స్వాగతం. ఈరోజు మా ఇంట్లో నిత్యం ఎప్పుడు ప్రతి శుక్రవారం పెట్టే కామాక్షి అమ్మవారి దీపం అండి ఇది. నేను వీడియోలు చేయలేదు కానీ షార్ట్స్ ఎన్ని షార్ట్స్లోనో కామాక్షి అమ్మ దీపం పెట్టిన షార్ట్స్ పెట్టానండి, మీరు చూసే ఉంటారు. అయితే కామాక్షి అమ్మ దీపం నేను ఎలాగ ప్రతి శుక్రవారం ఎలా పెడతాను అనేది ఎప్పుడు వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అవ్వట్లేదు. అమ్మవారు ఈరోజు అనుగ్రహించింది. ఆ దీపం కొనేటప్పుడు కూడా దాని నియమాలు ఎలా ఏంటి కొనాలి అనేది కూడాను వీడియోలో చెప్దామని వీడియో చేస్తున్నానండి. చూశారు కదా, అమ్మవారికి ఇలా అన్ని వైపులా గంధం పెట్టి బొట్లు పెడతానండి. బ్యాక్ సైడ్ అయితే కలిసి రెండు వైపులు ఏనుగులు ఉంటాయండి. చూశారు కదా, అలా వాటికి కూడా బొట్లు పెడతాను. కానీ ఇది నేను షాప్లోనే కొన్నానండి, ఆన్లైన్లో కాదు. ఇది కొని నేను 3 ఇయర్స్ అవుతుంది. ప్రతి ఫ్రైడే మట్టుగా కంపల్సరీ ఈ దీపం పెడతానండి. ఏదైనా ఒకసారి అలవాటు అయిందంటే మట్టుగా ఆ రోజు అలా చేయకపోతే ఏదో వెలితిలా ఉన్నట్టుగా ఉంటుంది. అమ్మవారు మట్టుగా ప్రతి శుక్రవారము నెయ్యి దీపం పెడతాను నేను. ఇదండి, ఇలాగ అన్నీ మొత్తం బొట్లన్నీ పెట్టుకుని అమ్మవారికి ఇంట్లోని కామాక్షి దీపం పెడితే చాలా మంచిదండి. ఇది చూసారా, కొంటున్నప్పుడు మనము ఈ సైడ్లు ఇలాగా ఎత్తుగా ఇలా బుడుపులా ఉంటాయండి. దానికేమో మనము లాభము నష్టము లాభము నష్టం లాభము నష్టం అని కౌంటింగ్ చేసుకోవాలండి. ఇటువైపు అటువైపు లాభం వచ్చినట్టుగా ఆగితే ఆ దీపాన్ని మనం తీసుకోవాలి. స్టార్టింగ్ లాభం అని ఎలాగని మనం మొదలు పెడతామో అలాగే మళ్ళీ ఎండింగ్ కూడా లాభం అని రావాలండి. ఈ హోల్స్ ఇప్పుడు తిరుపతి పుణ్యక్షేత్రాల దగ్గర అమ్ముతున్నారు, ఆన్లైన్లో అమ్ముతున్నారు. అది నిలిచి కాలుతుందండి. ఇది 365 ఒత్తి అండి ఇది. ఆ ఒత్తిని ఇప్పుడు పెడతాను ప్రతి శుక్రవారం. కామాక్షి అమ్మవారి దీపం పెట్టినప్పుడు సైడు 2 నూనె దీపాలు పెడతానండి. సపోర్ట్గా ఇంక 2 దీపాలు కూడా పెట్టాలి. ఒకటి అమ్మవారిని పెట్టేసి అలా కాదు, ఇలా పళ్ళెంలో బియ్యం వేసి పసుపు కుంకుమ అక్షంతలు వేస్తాను. తమలపాకులు ఇలా పెట్టుకుంటాను. ఈ తమలపాకులు కూడా మా ఇంటి టెర్రస్ పైన నేను పండించినవేనండి తమలపాకులు. ఎంత హెల్తీగా ఎంత బాగున్నాయి కదా. ఇలాగా 8 ఆకులు పెట్టుకుంటాను.
పెట్టుకొని అందులో దీపం అండి. ఈ వెండి కుందులో మట్టుగా మామూలుగా నూనె వేసే పెడతానండి. ఒక అమ్మవారి కామాక్షి దీపమైన అదే నెయ్యి దీపం పెడతాను. ఇలాగ 8 ఆకులు వేసిన తర్వాత ఆ ప్రమిదిని తెచ్చి మధ్యలో పెడతానండి. చూశారు కదా ఎలా ఉందో చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ వేయండి ఫ్రెండ్స్. ఇది ఇలా రుద్రాక్షల పువ్వులండి, పువ్వులతో పెట్టి అమ్మవారికి తాంబూలం, అరటిపళ్ళు, కమలాపండు, యాపిల్, పువ్వు, చెక్క, దానిమ్మ పండు మట్టు కంపల్సరీ పెడతానండి అమ్మవారికి ఇష్టమని. అసలు ఎప్పుడు కూడా ఒలిసి బౌల్లో పెడతాను. ఈరోజు మట్టుకు అలా పెట్టడం అయిపోయింది. కొబ్బరికాయ కూడా కొడతాను, టెంకాయ. చూశారు కదా అమ్మవారికి నెయ్యి కొంచెం వేడి చేసి వేస్తున్నానండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తాను నేను. మీతో షేర్ చేసుకుందని చిన్న వీడియో చేశానండి. చూశారు కదా, ఇటు అటు అలా వెండి దీపం నూనె దీపంతో పెడతాను. ఏదైనా ఒత్తులు ముట్టించే ముందు మనం డైరెక్ట్గా అగ్గిపుల్లతో వెలిగించకూడదండి. ఊదుబత్తీలో లేకపోతే సపోర్ట్గా చిన్నగాను ఇంకొక ప్రమిదలోన ఒక ఒత్తి పెట్టుకొని ఏకదీపం అంటారు, ఆ ఏకదీపంతోనైనా వెలిగించాలి. లేకపోతే ఇలా కానీ డైరెక్ట్గా అగ్గిపెట్టి పుల్లతోనే వెలిగించకూడదండి. చూశారు కదా ఎంత అందంగా ఎంత నిండుగా ఉందో. అమ్మవారి దీపం పెడితే మన ఇంట్లో అమ్మవారు వచ్చి ఉన్నట్టుగా అనిపిస్తుందండి. నేను ప్రతి వారం కూడాను అమ్మవారికి నైవేద్యం కూడా పెడతానండి ఫ్రెండ్స్.